కుంటున్నారు.
కూరగాయలను సంవత్సరం పొడవునా సాగు చేసే రైతుకు ఏదో ఒక సీజన్లో సిరుల పంట పండుతోంది. నిత్యావసర కూరగాయల్లో టమాటాలది ప్రత్యేక స్థానం. కానీ సీజన్ను బట్టి తీవ్ర మార్కెట్ హెచ్చుతగ్గుల వల్ల ఒక్కోసారి ఈ పంటలో ఆశించిన ఫలితాలు రాకపోయినా మరో సీజన్లో ఊహించని ఫలితాలు అందిస్తోంది. సాధారణంగా టమాటాలను అక్టోబర్ తర్వాత నాటుతూ ఉంటారు. జనవరి నుండి దిగుబడి ప్రారంభమవుతుంది. ఈ సమయంలో అధిక వర్షాలు, నీటి ఎద్దడి ఉండదు. చీడపీడలు తక్కువగా ఉండి దిగుబడులు అధికంగా వస్తూ ఉంటాయి. అయితే అప్పుడు కిలో టమాటా ధర 4-5 రూపాయలు మాత్రమే పలుకుతూ ఉంటుంది. కాబట్టి రిస్క్ ఎక్కువైనా ధర ఉన్నప్పుడే దిగుబడులను తీయాలనుకుని ఈ వర్షాకాలంలో టమాటాను 2 ఎకరాల్లో సాగు చేశారు ఏలూరు జిల్లా ముసునూరు మండలం గ్రామానికి చెందిన రైతు వేణుగోపాల్. స్థానికంగా దొరికే కర్రలను